ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానం కొరకు అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన రెండో పత్రిక నాలుగవ అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు చదువుకుందాం. నేను మొదట సమాధానము చెప్పినప్పుడు ఎవడునూ నా పక్షముగా నిలువలేదు, అందరూ నన్ను విడిచిపోయిరి. మదర్ తెరీసా గురించి మనకు తెలుసు. మనకు పెద్దగా తెలియని మదర్ బిక్కర్ డైట్ గురించి ఈ వీడియోలో కొద్దిసేపు మీతో చెప్పాలని ఆశపడుతున్నాను. మదర్ బిక్కర్ డైక్ పేరు మేరీ ఆన్ బాల్. ఈమె ఒక నర్సు. ఈమె అమెరికన్ సివిల్ వార్ సమయంలో గాయపడిన సైనికులకు సేవ చేయటంలో మొత్తం అమెరికా దేశాన్నే ప్రభావితం చేయగలిగింది. యుద్ధంలో గాయపడిన అమెరికన్ సైనికులకు సహాయం చేయటానికి ఇల్లినాయిస్లోని కైరోకు వెళ్ళింది. ఆమె చేసిన సామాజిక సేవను గుర్తించిన ప్రజలు ఆమెను మదర్ బిక్కర్ డైక్ అనే మారు పేరుతో పిలిచేవారు. ఒకసారి ఆమె సైనికులందరి చేత తృణీకరించబడి దయనీయమైన స్థితిలో ఉన్న ఒక సైనికుని పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నప్పుడు కొంతమంది సైనికులు ఆమె దగ్గరకు వచ్చి ఇలా అన్నారు, అమ్మా, మీరెందుకు అనవసరంగా ఆ చెత్తను గూర్చి సమయాన్ని వృధా చేస్తున్నారు అని అన్నారు. అందుకు ఆమె ఇలాగన్నది, తనను గురించి ఎవ్వరూ పట్టించుకోని ఒక దయనీయమైన ప్రాణి ఈ పరిసరాలలో ఎక్కడున్నా అతనికి ఈ సైన్యములో ఇద్దరు స్నేహితులున్నారు, ఒకరు దేవుడు, రెండవది నేను అని బదులిచ్చింది. ప్రియులారా, ఈ ఉదంతాన్ని ఎందుకు నేను ఇక్కడ చెప్తున్నానంటే, అపోస్తులైన పౌలు చెరసాలలో ఉన్నప్పుడు అతనిని అందరూ వదిలి వెళ్ళిపోయారు. పదవ వచనములో దేమా లోకాన్ని స్నేహించి వెళ్ళిపోతే క్రెస్కే గలతీయకు, తీతు దల్మతీయకు వెళ్ళారు. లూకా మాత్రమే అపోస్తులైన పౌలు యొద్ద ఉన్నాడు. అపోస్తులైన పౌలు తన తోటి పనివారి చేత పనికిరాని వాడుగా ఎన్నడూ పరిగణించబడనప్పటికీ అతడు ఒంటరితనాన్ని అనుభవించిన సమయాలు అనేకమున్నాయి. దేమా అతనిని విడిచి వెళ్ళాడు. క్రెస్కే, తీతు మరియు తుకికు వివిధ ప్రదేశాలకు పంపబడ్డారు. పదకొండవ వచనంలో చెప్తున్నాడు, లూకా మాత్రమే నా యొద్ద ఉన్నాడు అని. అయితే పదిహేడవ వచనంలో చెప్తున్నాడు, దేవుడు నా ప్రక్కన నిలిచి నన్ను బలపరిచాడు అని. ప్రియులారా, ఇక్కడ అపోస్తులైన పౌలుకి ఇద్దరున్నారు, ఒకరు దేవుడు, రెండవది లూకా. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితుడా, సోదరి, దేవుడు వ్యక్తుల ద్వారా పనిచేస్తాడు. పౌలు విషయంలో లూకాను వాడుకున్నాడు. జీవితంలో సమస్యలుండి పోరాటం జరుపుతున్న వ్యక్తికి ఎవరికైనా సరే దేవుడున్నాడు. మరియు నీవు నేను అతనికి లేక ఆమెకు అండగా ఉండాలి. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు.
ఈ లోకంలో బాధలో ఇబ్బందుల్లో ఉన్న వారికి నీతో పాటు మేము సహాయం చేయగలిగిన మనస్సు కలిగి ఉండుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.